నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణిరెడ్డి అమ్మ. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా ముఖ్యమైన అప్డేట్ అనేది మనకు రావడం జరిగిందండి. మరి ఏంటి సార్ ఇక్కడ అంటే, రిజర్వ్ అభ్యర్థులకు 40% మార్కులతోనే DSC అనుమతి అనే దాని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఎవరైతే ఉన్నారో SGT అభ్యర్థులు కానీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కానీ మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా అక్టోబర్ టెట్లో జరిగినటువంటి 2024 అక్టోబర్ టెట్లో జరిగినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అంటే దాదాపు 31 ప్రశ్నాపత్రాలని ఈ పుస్తకంలో పెట్టి మీకు అందించడం అనేది జరుగుతుంది. సార్, ఈ పుస్తకం తీసుకోవడం వల్ల మా బెనిఫిట్ ఏంటి సార్ అంటే, ఈ పుస్తకం కాస్ట్ వచ్చేసిన 399 రూపాయలండి. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ అనేది మీతో తీసుకోవడం జరగదు, ఫ్రీగా మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి సార్ అంటే, మనం ఇక్కడ ఏప్రిల్ 30వ తేదీ నుండి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మనం ఏం చేస్తున్నాం సార్ అంటే, DSC వాళ్ళకి సంబంధించి SGT test series batch run చేస్తున్నామండి. సో ఈ SGT test series బ్యాచ్లో దాదాపు ఎన్ని పరీక్షలు నిర్వహిస్తున్నారు సార్ అంటే 70 పరీక్షలు నిర్వహిస్తున్నామండి. ఇందులో 52 డైలీ టెస్టులు, తర్వాత డివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, మెగా గ్రాండ్ టెస్టుల రూపంలో మీకు మొత్తం అంతా సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తున్నాం. మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మరి 999 రూపాయలు విలువ చేసేటువంటి ఈ DSC exam బ్యాచ్ని మీకు పూర్తి ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. ఎటువంటి కాస్ట్ తీసుకోవడం అనేది జరగదండి. జస్ట్ ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే SGT అభ్యర్థులకి ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. సార్ అందరికీ ఇస్తారా అంటే లేదమ్మా, ఫస్ట్ ఈ ఆఫర్ మనం బుక్ లాంచ్ చేస్తున్నాం కాబట్టి సో ఈ రోజు నుంచి మనం ఆర్డర్స్ తీసుకుంటున్నాం. మరి ఫస్ట్ 500 మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఈ 500 మందికి గాను మరి ఈ పుస్తకం తీసుకున్నటువంటి ఆ మొదటి 500 మందికి మనం ఈ ఎగ్జామ్ సిరీస్ బ్యాచ్ మనం పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సార్ ప్రతిరోజు మరి ఎగ్జామ్స్ రెండు నిర్వహిస్తున్నాం. మరి మొదటి మార్నింగ్ ఒక ఎగ్జాము, తర్వాత నైట్ ఒక ఎగ్జామ్. అంటే మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదమ్మా, సో 10, 10:30, 11 ఈ టైంలో ఒక ఎగ్జామ్ నిర్వహించి మళ్ళీ ఈవినింగ్ 7 to 9 మధ్యలో ఒక ఎగ్జామ్ నిర్వహిస్తామంటే రోజు రెండు ఎగ్జామ్స్, మొత్తం సిలబస్ కవర్ అయ్యే విధంగా. ఒకవేళ ఎగ్జామ్ అనేది ఏమైనా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కానీ మరి ఇలాంటి ఏమైనా సందర్భాలు ఉంటే అప్పుడు రోజుకు ఒక ఎగ్జామ్ నిర్వహించి 70 రోజుల ప్రణాళికతో ఆ విధంగా కూడా మనం ఎగ్జామ్ నిర్వహించేటువంటి ఆ ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఎటువంటి ఎగ్జామ్ పోస్ట్పోన్ అయినా మరి ఎగ్జామ్ ఇన్ టైంలో జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, సో ఇన్ టైంలో ఎగ్జామ్ జరిగితే రోజుకు రెండు ఎగ్జామ్లు, ఒకవేళ ఒక 30 రోజులు అలా ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే రోజుకి ఒక ఎగ్జామ్ చొప్పున మీకు ఎటువంటి నష్టం లేకుండా 100% ప్రణాళికతో ఈ ఎగ్జామ్ సిరీస్ రన్ చేస్తున్నాం. మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఈ ఎగ్జామ్ సిరీస్ బ్యాచ్ అనేది పూర్తి ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించామా. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి ఎవరైతే ఎస్సీ అభ్యర్థులు కానీ, ఎస్టీ అభ్యర్థులు కానీ, బీసీ కానీ, దివ్యాంగుల అభ్యర్థులకు కానీ ఇంతకుముందు మన గతంలో పరిశీలించుకుంటే 40% మార్కులతో మనకి DSC కి అనుమతి ఇచ్చేవాళ్ళు. తర్వాత టెట్ ఎగ్జామ్ రాసుకోవడానికి కూడా మరి బీఈడిలో 40% మాత్రమే పెట్టేవాళ్ళు. ఇలా పెట్టడం వల్ల చాలామంది అభ్యర్థులు టీటీసీ, బీఈడీలు చేశారండి. మరి కానీ ఈ మెగా DSC notification విడుదల చేసిన సందర్భంలో మరి ప్రభుత్వం ఏం చేసింది సార్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగుల అభ్యర్థులకి 45%, మరి ఓసీ అభ్యర్థులకి 50% పెట్టడంతో చాలామంది అభ్యర్థులు నష్టపోవడం అనేది జరుగుతుంది. అంటే DSC exam రాయడానికి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని మనం తగ్గించుకోవాలా అనే ఉద్దేశంతో మరి ప్రభుత్వానికి చాలామంది వినతులు పెట్టుకోవడం జరిగింది. అండ్ మొన్నటి రోజున మరి విజయవాడలో ధర్నాలు కూడా నిర్వహించారు. మరి చాలామంది సామాజిక మాధ్యమాల ద్వారా మరి ఏం చేశారు సార్ అంటే ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం కూడా జరిగింది. ఏమని సార్ ఇక్కడ అంటే మాకు ఖచ్చితంగా 40% మార్కులతోనే ఎగ్జామ్ నిర్వహించండి అంటూ ఈ విధంగా విన్నవించుకోవడం అనేది జరిగింది. మరి ఈ విన్నపం దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏం చేసింది సార్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు అందరికీ కూడా మరి 40% మార్కులతోనే మరి ఈ మెగా DSC అనుమతికి సిద్ధం చేయడం జరిగింది. మరి దాన్ని అనుమతించేందుకు ఇక్కడ ప్రతిపాదనను కూడా సిద్ధం చేయడం జరిగింది. మరి దీనిపైన 1 లేదా 2 రోజుల్లో ఉత్తర్వులు కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించమా. మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగుల అభ్యర్థులకు 45% అనేటువంటి ఈ కేటగిరీ తీసేసి వీళ్ళకి ఏం చేశారు సార్ అంటే 40% మార్కులతోనే ఈ DSC exam రాయడానికి అనుమతిని ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.